Welcome to R K Kanna creations. మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం రామల్లకోట గ్రామం నుంచి రైతు సోమానాయుడు గారు అమ్మకానికి పెట్టారు. వీటి పనితనం విషయానికి వస్తే సేద్యం పనికి ఏ పనికైనా గ్యారంటీ అని చెప్తున్నారు. అన్ని పనులు ఆరితేరినటువంటి పాలపల్ల కోడెలు మరి మంచి సైజుకు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు సోమానాయుడు గారు. మరి వీటికి సంబంధించి రేటు వివరాలు కానీ సైజు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతు నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Nine seven zero five zero one five nine double two అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు సోమనాయుడు గారు మీకు అందుబాటులో ఉంటారు. తొమ్మిది ఏడు సున్నా ఐదు సున్నా ఒకటి ఐదు తొమ్మిది రెండు రెండు అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. ఇంటి దగ్గరకు వచ్చి పనితనం ఏ విధంగా ఉంది, సైజులు ఏ విధంగా ఉన్నాయని పూర్తిగా చూసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా తీసుకోవాలని పక్కా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైం పాస్కి అయితే కాంటాక్ట్ చేసి రైతులను అయితే ఇబ్బంది పెట్టకండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.